నమస్తే, welcome to TSN news. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే చేవెళ్ల పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా తన సతీమణి కొండ సంగీతారెడ్డి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని మణికొండలోని లాక్నో హిల్స్లోని సొసైటీ సభ్యులు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండ సంగీతారెడ్డి పాల్గొన్నారు. వారి యొక్క సమస్యలను అడిగి మరీ తెలుసుకున్నారు. ఇక సభలో సమావేశానికి పాల్గొని ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ మహిళలను ఉత్తేజపరుస్తూ విద్యావంతులు పోలింగ్ రోజున స్వచ్ఛందంగా బయటకు వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకుని సరైన నాయకుడిని ఎన్నుకుని దేశ అభివృద్ధికి తన వంతు పాత్ర పోషించాలని కోరారు. మోడీ నాయకత్వంలో చేవెళ్ల కోసం పోటీ పడుతున్న కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే అందరికీ. ఈరోజు మేము లాంకో కమ్యూనిటీతోని ఇంటరాక్షన్ అయింది. చాలా మంచి కమ్యూనిటీ ఇది. లేడీసు, మెన్ను చాలా బాగా ఈ ప్రోగ్రాంలలో వచ్చి అందరితోని లాంకో వారి సెక్రటరీ, ప్రెసిడెంట్, కమిటీ మెంబర్స్ అందరు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ స్పందన చాలా బాగుంది. అందరికీ బాగా అర్థమైందండి కి అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మనం పోయేది పార్లమెంటరీ ఎలక్షన్. మనము ఢిల్లీలో మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని ఎన్నుకుంటున్నాం. ఈ పోటీలో నరేంద్ర మోడీ గారు దగ్గర కూడా ఎవరు వచ్చే ఛాన్సే లేదు అని అందరికీ తెలుసు. సో అందరు హోల్ హార్టెడ్గా బీజేపీకే ఓటేస్తాము. మే 13 రోజు తప్పకుండా వాళ్ళు వచ్చి నరేంద్ర మోడీ గారికి Konda Vishweshwar Reddy BJP party lotus symbol తప్పకుండా వేస్తారని చెప్తున్నారు. ఒక్క మాట ముఖ్యంగా వాళ్ళు అన్నారు, అది గేటెడ్ కమ్యూనిటీస్లో ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంటుందని అందరు అనుకుంటున్నారు. కానీ ఈసారి ఒక కొత్త విధం చూపిస్తాము, మా కమ్యూనిటీలో బూత్ ఉన్నా లేకున్నా అందరు వచ్చి ఓటేస్తారని. సో వాళ్ళు తప్పకుండా ఇట్లా చేస్తారన్న ఆశతోని మేము తర్వాత వాళ్ళతోనే ఉంటాము, వాళ్ళ ఉండే సమస్యలు పరిష్కరిస్తాము. 100% వాళ్ళు చెప్పిందన్ని రాసుకున్నాము. వాళ్ళు మంచి క్వశ్చన్స్ అడిగారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఏ లా మీద ఇది చేస్తారు, పార్లమెంట్ రిప్రజెంటేటివ్గా అభ్యర్థిగా ఆయన ఎలాంటి ఫ్యూచర్ ఆలోచిస్తున్నారు, ఇవన్నీ తన మేనిఫెస్టోలో రాస్తుంది. వాళ్ళకు QR code ద్వారా ఆ మేనిఫెస్టో కార్డ్ ఇచ్చాము. ఎందుకంటే we are doing a minimal paper campaign. So every way we try to show we are environment friendly, futuristic, looking for progress and looking for the whole country's development. Thank you very